Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు టమాటా satti పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ టమాటా satti పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒక చిన్న ఆమ్లెట్ వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఈ పచ్చడి కోసం ఒక satti తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఆనియన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 20 వరకు పచ్చిమిరపకాయలను తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 5 లేదా 6 టమాటాలు, కొంచెం చింతపండు, 4 రెమ్మల కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని చక్కగా బాగా మగ్గే వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని టమాటాలు ఇలా మెత్తబడే వరకు చక్కగా బాగా మగ్గించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిలో కొంచెం కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలా ఎనుపుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మనం దోశలతో కూడా తినొచ్చు. అలాగే వేడి వేడి అన్నంలో తింటే అద్దరిపోతుంది టేస్ట్. ఈ పప్పు గుత్తితో ఈ పచ్చడిని మెత్తగా ఇలాగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి ఇలా ఎనుపుకున్న తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లిపాయలను వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఒక కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న ఈ వెల్లుల్లిపాయ కొత్తిమీర ముద్దను తీసుకొచ్చి మనం ఇందాక ఎనుపుకున్న టమాటా పచ్చడిలో వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ టమాటా satti పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ ఇంకా చెప్పని అవసరం లేదు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.